ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. త్వరలో ఇందిరా పార్క్ వద్ద ఎస్జిటియు మెరుపు ధర్నా. పెండింగ్ డిఏలు, పీఆర్సీ, మెడికల్ బిల్స్ పరిష్కారం ఎస్జిటియు ఆధ్వర్యంలో ధర్నాకు రాష్ట్ర శాఖ తీర్మానం. పెండింగ్ డిఏలు, పీఆర్సీ అమలు, మెడికల్ బిల్స్ పరిష్కారానికి త్వరలో ఎస్జిటియు ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వద్ద మెరుపు ధర్నా చేయబోతున్నామని రాష్ట్ర అధ్యక్షులు మహిపాల్ రెడ్డి పేర్కొన్నారు. బుధవారం మెదక్ జిల్లా తూప్రాన్లో ఎస్జిటియు రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, రాష్ట్ర కమిటీ కార్యవర్గ సభ్యులతో రాష్ట్ర అధ్యక్షులు మహిపాల్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి వెంకటేశం అధ్యక్షతన వారు మాట్లాడుతూ ఉపాధ్యాయులకు పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు, pending bills, health cards, C P S విధానం రద్దు చేయడం, రెండవ పీఆర్సీ అమలు చేయడం ఇలాంటి డిమాండ్స్ చేస్తున్నామని, త్వరలో తమ డిమాండ్స్ సాధనకై ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేయడానికి రాష్ట్ర కమిటీ తీర్మానం చేసిందన్నారు. అనంతరం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకటేశం గారు మాట్లాడుతూ ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కు కల్పించాలని, పదివేల ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ పోస్టులు మంజూరు చేయాలని, స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటిల మధ్య వేతన వ్యత్యాసాన్ని తగ్గించాలని, పెండింగ్ డిఏలు విడుదల చేయాలని, పీఆర్సీని త్వరగా అమలు చేయాలని వారు డిమాండ్ చేయడం జరిగింది.